హలో అందరికీ ముందుగా Vinayaka chavithi శుభాకాంక్షలు. Vinayaka chavithi స్పెషల్ పాల తాలికలు అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అయితే ఈ పాల తాలికలు అనేవి బెల్లంతో చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు చక్కెరతో కూడా చేసుకోవచ్చు. అయితే దీనికోసం ముందుగా మనం బెల్లం తీసుకొని మంచిగా తురుముకోవాలి. తురుముకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మంచిగా బెల్లాన్ని అనేది కరిగించుకోవాలి. పాకం అనే అవసరం లేదు. బెల్లం కరిగి వాటర్ లాగా అయ్యి కొద్దిగా చిక్కగా అయితే సరిపోతుంది. ఇలా ఇదైతే బెల్లం పాకం ముందుగా చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం పాకం అనేది చల్లారిపోవాలి. చల్లారక ముందు వేస్తే మనం పాల తాలికల్లో పాలు అనేవి విరిగిపోతాయి. అందుకే ఈ బెల్లం బెల్లం పాకం అనేది మనం ముందు చేసి పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఇలా వీడియోలో చూపెట్టినట్టుగా మంచిగా బెల్లం అంతా కరిగేలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇట్లా మంచి వాటర్ లాగా అయిన తర్వాత ఇంకో గిన్నెలో ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇట్లా ఒక కప్పు నీళ్ళు మంచిగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత మనం పిండిలో కొద్దిగా బెల్లం, ఎందుకంటే స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే కలుపుకోవచ్చు, లేదంటే వేయకుండా అవసరం లేదు. నీళ్ళన్నీ మంచి వేడైన తర్వాత పిండి వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసి మంచి చపాతీ పిండి అయితే ఎలా మనం చేసుకుంటామో అలా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు మంచిగా చేసుకోవాలి. మంచిగా పిండి అనేది చల్లారాలి, లేకపోతే కొద్దిగా చేతులు కాలుతాయి. లేదంటే కొద్దిగా వాటర్ పదన యాడ్ చేస్తూ కూడా కలుపుకోవచ్చు. మంచి ముద్దలాగా అయిపోతుంది, ఎంతో ఈజీగా అయిపోతుంది. ఇలా మంచిగా ముద్దలైన తర్వాత చిన్న చిన్న ఉండ్రాల్లాగా లేకపోతే తాలికల్లాగా మన ఇష్టం వచ్చినట్లుగా చేసుకోవచ్చు. ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమంది ఉండ్రాళ్ళుగా చేస్తారు, కొంతమంది తాలికలు చేసుకోవచ్చు. అందుకే నేనైతే రెండు చేస్తున్నాను. ఇలా పిండి అంతా స్మూత్గా అయిపోవాలి. అయిన తర్వాత ఇలా చేసుకోవాలి. అయితే ఈ తాలికలు చేసేటప్పుడు కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది కదా, కొద్దిగా హడావిడిగా ఉన్న వాళ్ళైతే ఇట్లా మనం మురుకుల పీట ఉంటుంది కదా, అందులో కొద్దిగా నెయ్యన నూనెనన్న రాసి పిండి వేసి మంచిగా ఇట్లా తాలికల్లాగా ఒత్తుకుంటే తొందరగా అయిపోతుంది. లేదంటే చేత్తో కూడా చేసుకోవచ్చు టైం ఉంటే. ఇట్లా వీడియోలో చూపెట్టినట్టుగా ఒత్తుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇట్లా అన్నీ ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత మంచిగా ఒక గిన్నెలో పాలైతే వేడి చేసుకోవాలి. నేనైతే రెండు పాల ప్యాకెట్లు తీసుకున్నాను, అంటే లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలు మంచిగా మరగనివ్వాలి. ఇట్లా పాలు మరగబెట్టుకున్న తర్వాత ఈ మిగిలిన పిండి అయితే నీళ్ళల్లో వేసి ఇట్లా మంచిగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇదైతే లాస్ట్లో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, అందుకే మంచిగా ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పాలన్నీ మంచిగా మరిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాళ్ళు అయితే అందులో వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికినాయని ఎట్లా తెలుస్తుంది అంటే ఇవన్నీ పైకి తేలాలి. పైకి తేలితే అవి ఉడికినట్టు. తొందరగానే ఒక పది నిమిషాలలో అయితే ఉడికిపోతాయి.
ఇలా ఉడికిన తర్వాత మీకు స్వీట్నెస్ చూడండి. ఒకవేళ బెల్లం సరిపోకపోతే కొంచెం చక్కెర యాడ్ చేసుకోండి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం పాకం అనేది కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారాలి, లేకపోతే పాలు అనేవి విరిగిపోతాయి. ఈ ఒక్క విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. విరిగిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా జాలితో అయితే వడగట్టుకుంటే బెల్లంలో ఉన్న కొద్దిగా డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ మంచి పాయసం అనేది కొద్దిగా చిక్కగా అయిన తర్వాత నెయ్యిలో ఇట్లా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్న స్వీట్లో వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు అయితే రెడీ అయిపోతాయి. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.